ఈ విధంగా హైపర్ టెన్షన్ గురించి అవగాహన తీసుకురావడం కోసం ఆ రోజు వరల్డ్ హైపర్ టెన్షన్ అవగాహన సదస్సుకు ఇచ్చేసినటువంటి గౌరవ శాసనసభ్యులు సంజయ్ కుమార్ గారికి, ఐఎంఏ ప్రెసిడెంట్ హేమంత్ గారికి, డిప్యూటీ డిఎంహెచ్ఓ శ్రీనివాస్ గారి, వాకర్స్కి, పుర ప్రముఖులందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మనందరికీ కూడా తెలుసు ఏంటంటే ఈ రక్తపోటు ఇది ఎంతమంది జీవితాల్ని అతలాకుతలం చేస్తుంది.
అజిత్, అందరికి ఫోన్లు చేయి, మన శరత్ వాళ్ళకి, సుమన్కి. ఇది బాగానే పనిచేస్తున్నాయి.
పర్లేదు సార్.
ఇద్దరిద్దరు ఒకటి పట్టుకుని ఇంకా.
వాకర్స్ అసోసియేషన్ అధ్యక్షులు ఉంటే దయచేసి ఇక్కడికి రావాల్సిందిగా కోరుతున్నాను.
ఎంకరేజ్ చేయాలని చెప్పి శ్రీనివాస్ మంచి ఆలోచన చేసి మహేందర్, నరేష్ కూడా దీంట్లో ఇన్వాల్వ్ చేసినందుకు మరో ఇద్దరు పంచుకున్నాను. వాస్తవానికి మంత్రి గారు ఉన్నారు అక్కడ, వెళ్ళాలి. దాని సీరియస్నెస్, మీరందరూ కూడా సమాజంలో గౌరవం ఉన్న వ్యక్తులు, మీరందరూ నాకు దాదాపు తెలిసిన వాళ్ళే. మీ ద్వారా సమాజానికి ఒక మెసేజ్ వెళ్ళాలి అని చెప్పే కార్యక్రమాన్ని ఏదైతే మా ఐఎంఏ తీసుకున్నదో, ఇండియన్ మెడికల్ అసోసియేషన్, దాంట్లో భాగంగా మీకు తెలియజేస్తున్నాం. అట్లే మా మీడియా ద్వారా కూడా ఈ సమాజం తెలవాలి. ఈ బీపీ వల్ల చాలా అనర్థాలు ఉంటాయి, అవన్నీ డాక్టర్స్ చెప్తారు. ఇంత మంచి కార్యక్రమాన్ని మా ఇండియన్ మెడికల్ అసోసియేషన్ ద్వారా మా యువ డాక్టర్ల టీం ఏదైతే మేము పునాదులు వేసి మొదలుపెట్టినామో దాన్ని అద్భుతంగా ముందుకు కొనసాగించి చేస్తున్నందుకు మరొకసారి మా హేమంత్ గారికి, శ్రీనివాస్ రెడ్డి గారికి, పాల్గొన్న డాక్టర్లకు, సహకరిస్తున్న ప్రభుత్వ వైద్యులకు, డిఎంహెచ్ఓ గారికి, వారి టీం, డిప్యూటీ డిఎంహెచ్ఓ గారికి, డాక్టర్స్, అదేవిధంగా పిలవగానే మీరు కూడా ఇక్కడ మీరందరూ కూడా ఎక్కడైనా చూసుకోవాలి వచ్చి ఈరోజు ఈ కార్యక్రమంలో పాల్గొన్నందుకు మీ అందరూ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. Thank you. ఆవేశం కానీ ఉన్నప్పుడు కావచ్చు, ఉల్లాసం లేనప్పుడు కావచ్చు, ఇంకా రకరకాలుగా పెరుగుతాయి హెరిడిటరీ అవన్నీ మా డాక్టర్లు చెప్తారు. నేను డాక్టర్ అని, నేను కంటి డాక్టర్ ముఖ్యంగా. సో దీనిపైన ఎక్కువ మాట్లాడకుండా సమాజంలో ఈరోజు చాలా మార్పులు వస్తున్నాయి. మనం ముఖ్యంగా చాలా మానసిక ఒత్తిడికి గురవుతూ ఉన్నాం. గతంలో కంటే ఫిజికల్ ఎక్సర్సైజ్ తక్కువైపోయింది. మేము చిన్ననాడు మీ అందరికీ తెలుసు, చాలా మందికి నా కుటుంబ పరిచయం, కానీ సైకిల్ మీద స్కూల్ పోతాం, అదే సైకిల్ మీద గ్రౌండ్ దాకా పోతాం. ఇవాళ మా పిల్లగాని సైకిల్ తొక్కమంటే వాడు తొక్కడం లేదు, వాళ్ళు కావాలి. మరి అప్పటికిప్పటికి పెద్ద ఆస్తులే మెరగలే మాకు. కానీ ప్రజల జీవన శైలి మారింది. మరి మళ్ళీ ఆ మార్పు దిశగా రావాల్సిన అవసరం ఉంది. రెండవది, డాక్టర్లు చెప్పిన విషయాన్ని సరిగా పరిగణలోకి తీసుకోక ప్రాణం మీదకి తెచ్చుకునే కేసులు కూడా ఉన్నాయి. జస్ట్ పోయిన శనివారం నాడు ఉచిత ఆపరేషన్ చేద్దామని 15-16 మంది పెట్టారు. మా శ్రీనివాస్ రెడ్డి సీనియర్ డాక్టర్ అయినా చూసేవారు కొద్దిగా ఎక్కువ ఉన్నది. అరే నాకు ఉండదు మరి, ఎందుకంటే కొద్దిగా బాగానే తిరుగుతూ అటు ఇటు కావాలి. అయినాక మళ్ళీ ఒకసారి ఆటోమేటిక్ చూసిన కాంపౌండర్, ఇది కొద్దిగా కొద్దిగా అటు ఇటు ఉన్నది. అంటే బాగాలేదు కానీ నాకు ఉండేదానికంటే నాకు నార్మల్ ఉండదు కొద్దిగా ఎక్కువ. ఏంటంటే రాంగ రాంగ.